పెదవడ్లపూడి చైతన్య నగర్ రేవేంద్రపాడు వంతెన వద్ద ఉన్న జ్ఞాన సాయిబాబా మందిరంలో సిపిఐ సీనియర్ నాయకులు కామ్రేడ్ నాగళ్ల రామకృష్ణయ్య 31వ వర్ధంతి సందర్భంగా ఆయన కుమారుడు నాగళ్ల వెంకట్రావు ఆధ్వర్యంలో గురువారం భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరిగింది. నాగళ్ల చిత్రపటానికి నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు భావన లక్ష్మీనారాయణ, జవ్వాది వీరయ్య, చిట్టిబొమ్మ శ్రీనివాసరావు, షేక్ కరీముల్లా, సింహాద్రి వెంకటేశ్వరరావు, విరియంపల్లి సాంబశివరావు, సైకం శివయ్య, మందిరం ప్రతినిధులు కుర్రేటి యేసుబాబు, నాగళ్ల రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
నియంత మరణిస్తే అతని పరిపాలన అంతటితో అంతమవుతుంది. కానీ ఒక విప్లవకారుడు మరణిస్తే అతని పరిపాలన అక్కడి నుంచే ప్రారంభమవుతుంది. కామ్రేడ్ నాగళ్ల రామకృష్ణయ్య గారు చనిపోయి ఈనాటికి 31 సంవత్సరాలు పూర్తయినా ఆయన్ని మనం స్మరించుకుంటున్నామంటే ఆయన చేసిన సేవలు అనన్యమైనవి. కామ్రేడ్ నాగళ్ల రామకృష్ణయ్య గారు మన పెదవడ్ల గ్రామంలో ఆయన గ్రామ సర్పంచ్గాను అలాగే మండల వైస్ ప్రెసిడెంట్గాను పనిచేస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీకి మరి ముద్దుబిడ్డగా నిలిచి అనేక పోరాటాల్లో పాల్గొని అనేక మందికి గ్రామంలో ఇళ్ల స్థలాలు ఇప్పించి అనేక మందికి మరి రేషన్ కార్డుల దగ్గర నుంచి మరి అలాగే ఏదైనా ఆరోగ్యం బాగోకపోతే హాస్పిటల్కి తీసుకెళ్తాం కానీ అలాగే ఎవరైనా అనవసరమైన కేసుల్లో ఇరుక్కుంటే వాళ్ళను రక్షించేదానికి ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ఆయన ముందుండేవారు.
కామ్రేడ్ నాగళ్ల రామకృష్ణయ్య గారి 31వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఆయన పేద ప్రజల కోసం ఎంతటి పోరాటం చేశారో ఇప్పటికి కూడా 31 సంవత్సరాలైనా మర్చిపోలేనటువంటి ఒక నాయకుడు కామ్రేడ్ నాగళ్ల రామకృష్ణయ్య గారు. ఆయన ఆశయ సాధన కోసం భారత కమ్యూనిస్టు పార్టీ ఎప్పుడు పనిచేస్తుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
కామ్రేడ్ నాగళ్ల రామకృష్ణయ్య గారు పెదవడ్లపూడి గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్గా చేస్తూ అనేక సంక్షేమ కార్యక్రమాలు, పేదలకు ఇళ్ల పట్టాలు ఇవ్వటం కానీ ఇట్లాంటివన్నీ చేస్తుండేవాళ్ళు. మండల ఉపాధ్యక్షులుగా చేశారు. ఎమ్మెల్యే వేములపాటి శ్రీకృష్ణ గారికి అనుగు శిష్యుడిగా ఉంటూ mangalagiri కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఆయన జ్ఞాపకార్థం ఇప్పటికి చనిపోయి 31 సంవత్సరం అయినా కానీ ఇప్పటికి కూడా ఎక్కడో ఒక చోట mangalagiri లో కానివ్వండి, వడ్లపూడిలో కానివ్వండి కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి, పార్టీ వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఆ సందర్భంగానే నేను కూడా ఉడతా భక్తిగా ఏదో అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తుంటాను. ఇక్కడ సాయిబాబా గుడిలో ప్రతి గురువారం 400 మంది జరుగుతుంటుంది. ఇవాళ ఆయన చనిపోయిన తారీఖున ప్రత్యేకంగా గురువారం కూడా వచ్చింది కాబట్టి ఇవాళ ఇంకొద్దిగా ఒక 100 మంది పెరుగుతారని అనుకుంటున్నాం. ఆయన.